అన్నారు. అదేంటండి, శోధనలో పడితే మా ఆలోచన ఎప్పటిలాగే ఉంటుంది కదా, ఏమనిపిస్తుంది? అయ్యో, నేను ప్రతి వారం క్రమం తప్పకుండా నేను ఆరాధనకు వెళతాను, అనేక మీటింగుల్లో నేను పాల్గొంటూ ఉంటాను, నా కష్టాన్ని కూడా వెచ్చిస్తున్నాను, అలాంటప్పుడు నాకు ఈ నష్టం లేదా ఈ యొక్క కోల్పోయే తత్వం, దేన్నైనా వదిలిపెట్టాల్సిన అవసరత, లేకపోతే మాటలు పడాల్సిన పరిస్థితి, అవమానాలు ఎదుర్కోవాల్సిన స్థితి రావడం ఏంటి అనే ఆలోచనలు వస్తాయి. అదే తప్పన్నమాట. మీరు ఇలా పడినప్పుడు, శోధనలో పడినప్పుడు ఏమనుకోవాలో తెలుసా? అది లేదా ఆ సిచ్యువేషన్, ఆ పరిస్థితిని మీరు మహానందమని ఎంచుకోవాలి. మారిపోయిందండి పూర్తిగా. ఏంటండి, శోధనలో పడినప్పుడు ఆనందం అనుకోవాలా? ఎక్కడైనా విన్నామా ఇది? ఎక్కడైనా విన్నామా చెప్పండి? శోధనలో పడితే ఆనందం ఎలా అవుతుంది?